హాయ్ అండి, good morning, welcome back to our YouTube channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఏంటి మధ్యాహ్నం మాటలు వీడియో పెడతా గుడ్ మార్నింగ్ చెప్తుంది ఏంటి సీత అనేసి అనుకుంటారేమో. ఇది సండే రోజు వ్లాగ్ అండి, అంటే నిన్నటిదనమాట. ఇంకా ఉదయాన్నే వీడియో అనేది స్టార్ట్ చేశాను కాబట్టి నేను కూడా గుడ్ మార్నింగ్ అని చెప్తున్నాను. వారంలో అన్ని రోజులతో పోల్చుకుంటే ఆదివారమే ఇంట్లో ఎక్కువ పని ఉంటుందండి. అయినా కానీ పని ఉంటుందని మనకు తెలుసు. అయినా కానీ ముందు రోజు మనం ఏమనుకుంటామంటే ఆదివారమే కదా, కాస్త లేటుగా లేద్దాంలే, పిల్లలకి లంచ్ బాక్సులు కూడా పెట్టనవసరం లేదు కదా, పని ఏముంటుంది అనేసి ఎవరో అన్న అవసరం లేదు, మనకు మనమే అనేసుకుంటాము. కానీ ఆ రోజు మాత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత చేసినా పని అలా కనపడుతూనే ఉంటుందండి. అంటే ఇప్పుడు ప్రతిరోజు అనుకోండి ఇడ్లీయో దోశ ఉప్మాయో చేసామంటే ఎవరు మాట్లాడకుండా ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఆదివారం మాత్రం అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి పూరీలో బజ్జీలో ఏదో ఒకటి టిఫిన్కి వేయమనేసి అడుగుతారు. ఇంకా సండే రోజునే నాన్ వెజ్ కూడా తీసి తెచ్చుకుంటారు. ఇలా మాకులాగా ఇంట్లో ఇద్దరు అబ్బాయిలు ఉన్నారనుకోండి, వాళ్ళకి హెయిర్ కటింగ్ చేయించాలన్నా ఆ పని కూడా ఈ సండే రోజునే పెట్టుకుంటాము. వాళ్ళకి తల స్నానాలు చేయించడం, టిఫిన్స్ వేయడం, ఇంకా వంట చేయడం, వీటితో పాటుగా వాళ్ళ షూలు, బ్యాగులు, బాస్కెట్లు, బెల్ట్లు ఇవన్నీ క్లీన్ చేసే పని కూడా సండేయే పెట్టుకుంటాం కదండి. అంటే ఆ రోజే ఖాళీ అవుతారు కదా వాళ్ళు కూడాను. ఈ పనులన్నీ చేసుకోవడంతోనే నాకైతే 1 గంట 2 అయిపోతుందండి. కాసేపు అలా కూర్చున్నామో లేదో మళ్ళీ సాయంత్రం పని స్టార్ట్ అవుతుంది. మా పిల్లలతో పాటుగా చుట్టుపక్కల పిల్లలు కూడా ఎక్కువగా మా ఇంటికాడ ఆడతారు. ఎందుకంటే మా ఇంటి దగ్గర చుట్టూరు కూడా ఎక్కువ ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, పిల్లలందరూ వచ్చి ఇక్కడే ఆడుకుని మా ఇల్లు అంతా కూడా గందరగోళం చేసేస్తారండి. ఇంకా ఆదివారం అంటేనే నాకు ఎక్కువ భయం వేస్తుంది. ఇదిగోండి ఈరోజు లేచాము. లేచిన తర్వాత ఇక ముందుగా కొంచెం నేనైతే వేడి నీళ్ళు తాగేస్తున్నాను. పిల్లలకేమో హాట్ వాటర్లో కొంచెం హనీ వేసి ఇంకా నిమ్మరసం ఆ రెండు వేసి పిల్లలకి ఇస్తాను. కానీ నేనైతే నార్మల్గా హాట్ వాటరే తాగేస్తాను. ఇంకెలా ఉదయం చేసామంటే పొట్ట బాగా క్లీన్ అయిపోతుందండి. అంటే ఇప్పుడు మనకి ఫ్రీ మోషన్ అయిపోతుంది అనమాట. నాకు తెలిసి ఫ్రీ మోషన్ అవ్వకుండా ఎవరన్నా బాధపడుతుంటే కనుక పరగడుపునే ఒక చెంబుడు వేడి నీళ్ళు తాగేయండి. ఇందులో సిగ్గుపడాల్సిన విషయం కూడా ఏమీ లేదు కదండి. చాలామంది మోషన్ అవ్వక చాలామంది ఆ ప్రాబ్లం కూడా ఫేస్ చేస్తారు కాబట్టి చెప్తున్నాను. ఉదయం లేచిన వెంటనే పరగడుపునే ఒక చెంబుడు గోరువెచ్చని నీళ్ళు అయితే తాగేయండి. కొంతమంది చిన్నపిల్లలు కూడా ఒక 2-3 రోజుల వరకు కూడా మోషన్ అవ్వదండి చాలామంది పిల్లలకి. అలాంటి వాళ్ళకు కూడా ఉదయం లేవగానే ఒక టీ గ్లాస్ అన్ని వేడి నీళ్ళు పట్టించడం అలవాటు చేశారంటే వాళ్ళకు కూడా ఫ్రీ మోషన్ అనేది అవుతుంది.
ఇంకా నాకు తెలిసిన విషయం అయితే షేర్ చేశానండి. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు మా పిల్లల్ని లోపలికి వెళ్ళి నిద్ర లేపితేనే కానీ లెగరండి. నేను ఇక్కడ వంట చేసుకుంటానే కేకలు పెడతా ఉంటాను లెగమని. ఒక్కోసారి ఏమో వాళ్ళ నాన్న పొలం నుంచి వచ్చేసరికి కూడా లెగరు, వాళ్ళ నాన్న వచ్చి లేపి బయటికి తీసుకొస్తారు. అలాంటిది ఈ ఆదివారం మాత్రం అసలు ఎవ్వరూ చెప్పక్కర్లేదండి, వాళ్ళంతట వాళ్ళే లేచి బయటకు వచ్చేస్తారు. స్కూల్ ఉన్న రోజుల్లో అయితే మా పిల్లల్ని నిద్ర లేపితేనే కానీ లెగరండి. ఒకవైపు ఇక్కడ నేను వంట చేసుకుంటానే ఉంటాను, ఇంకొక వైపు కేకలు పెడతానే ఉంటాను, లేగండి బయటికి రండి అనేసి కేకలు పెడతానే ఉంటాను. అయినా కానీ ఒక్కో రోజు లేగరండి. ఒక్కోసారి ఏమో వాళ్ళ నాన్న పొలం నుంచి వచ్చిన తర్వాత అప్పుడు లేపి బయటికి తీసుకొస్తారు. కానీ అలాంటిది ఈ ఆదివారం రోజున వాళ్ళకి ఎలా తెలుస్తుందో తెలియదు కానండి, పొద్దున్న ఎప్పుడో లేచిపోతారు. ఇంక ఈ రోజు అయితే నేను లేచి బయటకు వస్తుంటే నా వెనకాలే తోకల్లాగా ఇద్దరు లేచి బయటకు వచ్చేసారు. ప్రతిరోజు ఇలానే లేగొచ్చు కదా అనేసి అంటా ఉన్నాను అక్కడ. మీ పిల్లలు కూడా ఇంతేనండి, మిగతా 6 రోజులు నిద్ర లేవరు కానీ ఆదివారం మాత్రం వాళ్ళంతట వాళ్ళే లేచి బయటకు వచ్చేస్తారు. ఇంక ఈరోజు మా వాళ్ళైతే టిఫిన్ కోసం చపాతీ చేసి ఎగ్ బుజ్జి చేయమనేసి అడిగారు. ఇంక అందుకని ముందుగా నేను గోధుమ పిండిలో కొంచెం సాల్టును కొంచెం ఆయిల్ వేసి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చపాతీలోకి కూరను కూడా వండేసానంటే వీళ్ళందరికీ టిఫిన్కి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చపాతీ చేసి పెట్టాలంటే ముందు నాకు ఎంత భయం వేస్తుందోనండి. ఎప్పుడు అవుతుందంట ఈ పని అంతాను అనిపిస్తుంది. కానీ ఎంత భయం వేసినా కానీ తప్పదు, అందరికీ టిఫిన్ చేసి పెట్టాలి, వంట చేసి పెట్టాలి. ఇంకా ఇది ఒకటేనా అండి, ఇల్లు తుడుచుకోవడం అని, మాప్ పెట్టుకోవడం అని, బట్టలు ఉతుక్కోవడం అని, అబ్బబ్బా గుర్తొస్తేనే మళ్ళీ భయం వేస్తుంది నాకు. ఇంక ఇదిగోండి, ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇంకా కరివేపాకు ఆ మూడు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. ఇంకా తర్వాత ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇందులో కొంచెం పసుపు, కల్లుప్పు వేసి ముందుగా ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గించేసుకుంటాను. చిన్నప్పుడైతే మన అమ్మాళ్ళు అందంగా వండి పెడుతుంటే తినడానికి వాళ్ళని ఎంత ఇబ్బంది పెడతామో అనండి. నేను కూడా అంతే, మా అమ్మని తినే విషయంలో అయితే చాలా ఇబ్బంది పెట్టేదాన్ని. ఇప్పుడు మాకు 6th class నుంచి 10th class వరకు చదువుకోవాలంటే పక్క ఊరికి వెళ్ళాలండి. ఉదయం లేచి నేను రెడీ అయ్యి ఇంకా సైకిల్కి బ్యాగ్ కట్టుకుని ఇవన్నీ చేసుకుంటూ ఉంటుంటే మా అమ్మ ఏమో నా వెనకాల తిరిగి తినిపించేది. ఇంకొక ముద్ద ఇంకొక ముద్ద అని తినిపిస్తుంటే వద్దంటే వద్దనే చిరాకు పడిపోయేదాన్ని. ఇంకా అప్పుడు మనకి తినాలంటేనే బద్ధకం. ఇప్పుడు మన చేతుల మీదుగా మనమే ఇంకొంతమందికి వండి పెడుతున్నాము అనేసి నవ్వు వస్తుంది నాకు. మన చిన్నప్పుడైతే ఇక్కడ తీసి అక్కడ పెట్టాలన్నా ఆ అమ్మాల మీద విసుక్కుంటానే ఉంటాము. కానీ మనకి పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ పనంతా మనమే చూసుకుంటాము. వాళ్ళకి ఏం వండి పెట్టాలా, వాళ్ళని ఎలా చూసుకోవాలి, ఎంత పనైనా చేసేసుకుంటాము. ఎంత మార్పు వస్తుందో కదండి ఆడవాళ్ళలోనూ.
ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి ఎక్కడా నుంచోకుండా పరుగులు పెడితే మధ్యాహ్నం భోజనం టైంకి ఇంట్లో పనంతా అయిందండి. ఇంతకీ రెసిపీని ఎలా చేస్తున్నానో మీకు చెప్పడం మర్చిపోయాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత టమాటాలు వేసాను. టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత 2 స్పూన్ల కారం, అర స్పూన్ ధనియాల పొడి వేసి ఇంకాసేపు మగ్గించేసి పగలగొట్టిన 5 కోడిగుడ్లను వేసాను. ఇంకా కోడిగుడ్లను కూడా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయిపోయిన తర్వాత ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని వేసేసుకున్నాను. ఇంకా ఆ నీళ్లు ఉడుకుతూ ఉండగానే కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి నూనె పైకి తేలేంత వరకు ఉడికించేసామంటే ఎగ్ బుర్జీ రెడీ అయిపోతుంది. చపాతీ ఇంకా పూరి ఈ రెండిట్లో ఏ టిఫిన్ చేసుకున్నా కానీ ఇలా ఎగ్ బుర్జీని వండుకున్నామంటే కాంబినేషన్ మాత్రం బాగుంటుందండి. ఇంక ఇలా ముందుగా కూర వండేసి సిమ్లో పెట్టేసి ఇప్పుడైతే చపాతీలు చేయడం స్టార్ట్ చేశాను. చపాతీలు చేసేటప్పుడు అక్కడ గ్యాస్ స్టవ్ దగ్గరే నుంచుని చేస్తే ఇక నడుము ఎంత నొప్పి వస్తుందోనండి. పిల్లలు పుట్టినప్పుడు మనకి మత్తు ఇంజక్షన్ చేస్తారు కదా, ఆ నడానికి ఎక్కడైతే ఇంజక్షన్ చేశారో అదే పార్ట్లో చాలా నొప్పి వస్తుందండి. ఎక్కువగా ఒంగుని ఇంటి చుట్టూరు తుడిచినప్పుడు కానీ, ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర ఎక్కువగా నుంచుని పని చేసినప్పుడు కానీ చాలా నొప్పి వస్తుంది. ఇంకా అందుకని కూర్చుని కొన్ని చపాతీలు అయితే చేసుకుని మళ్ళీ అవి కాల్చేసి పిల్లలకి పెట్టేసి మళ్ళీ చేసుకుంటా ఉన్నాను. ఇలా ఉదయం పూట నా పనులన్నీ జరుగుతూ ఉన్నాయండి.
ఈ పనులన్నీ ఎవరింట్లో ఎవరు చేసుకోవట్లేదు, మా ఇంట్లో మేము కూడా చేసుకునే పనులే కదా, ఏదో సీత ఒక్కదే చేసేసుకున్నట్టు వీడియోలో చెప్తుంది అనేసి కొంతమంది అనుకోవచ్చండి. ఈ పనులన్నీ అందరింట్లో అందరి ఆడవాళ్ళు చేసుకునే పనులే అనేసి నాకు కూడా తెలుసండి. కానీ నేను వ్లాగ్స్ తీస్తున్నాను కాబట్టి నేను చేసుకునే పని అంతా కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు నేను చేసుకున్న పనులన్నీ కూడా చేయాలంటే ఎంత టైం పడుతుందో ఇదంతా కూడా మీకు కూడా తెలుసు కదండి. ఎంత పని చేసుకుంటూ వీడియో కూడా తీస్తున్నానంటే నాకు ఇంకా ఎక్కువ డబల్ టైం అవుతుందండి. మనం చేసుకునే పని ఒక 5 నిమిషాలు అయిపోతుంది అనుకోండి, అదే పనిని మనం వీడియో తీస్తున్నామంటే అది 10 నిమిషాలు పడుతుంది. డబల్ టైం అనేది ఖచ్చితంగా పడుతుందండి. ఇంకా అక్కడితోనే అయిపోతుందా? అయిపోదు. ఆ తర్వాత రోజు ఆ వీడియోని ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇచ్చి పెట్టాలి. ఇదంతా కూడా నాకు ఇంట్రెస్ట్ కాబట్టి చేస్తున్నానండి. కొంతమందికి ఇలాంటి వీడియోస్ యూజ్ అవుతాయండి. ఎలా అంటే ఇప్పుడు నేను కూడా మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు ఏ పని ఏ టైంలో చేసుకోవాలో, ఏ పని తర్వాత ఏ పని చేసుకోవాలో ఒక వరుస అంటూ తెలియదండి చిన్నపిల్లలకి. అది మనకు కొంచెం ఏజ్ వచ్చిన తర్వాతే ఏ పని తర్వాత ఏ పని చేస్తే సింపుల్గా అయిపోతుంది అనేసి మనకి కొంచెం ఏజ్ వచ్చిన తర్వాతే మనకు తెలుస్తుంది. ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల అండి ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ చిన్నపిల్లలు లాంటి వాళ్ళకి కానీ ఓహో ఇలా చేసుకుంటే పని అనేది తొందరగా అవుతుంది కదా అనేసి ఒక ఐడియా కూడా వస్తుందండి.
కొంతమందికి ఏమో ఏముంది ఇందులో ఈ వీడియోలో అనేసి అనిపిస్తుంది. ఇంకొంతమందికి ఏమో
ఎదుటి వాళ్ళ డైలీ రొటీన్ అనేది ఎలా ఉందో తెలుసుకోవాలని కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారండి. అలాంటి వాళ్ళకి వీడియోస్ నచ్చుతాయి. ఇంకా నేను స్టార్ట్ చేశాను కాబట్టి ఇలా ముందుకు వెళ్తానే ఉంటాను. ఇంకా నచ్చిన వాళ్ళందరూ సపోర్ట్ చేయండి. చాలామంది అంటే నా సబ్స్క్రైబర్లు అందరూ చాలామంది వీడియో చూస్తారు కానండి, లైక్ చేసే వాళ్ళే తక్కువ మంది ఉంటారు. ప్రతిసారి చెప్పుకునేదే. ఇంకా మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చారనుకోండి, మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. నేను చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నానండి. మీలో కొంతమందికి బాగా నచ్చుతున్నాయి, బాగుంటున్నాయి అనేసి అంటారు. కానీ సరైన ప్రతిఫలం ఇంకా దక్కలేదనేసి అనిపిస్తుందండి నాకు. అంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి, ఏదో ఒక వీడియో ఇంకొంత రీచ్కి తీసుకువెళ్ళదా అనేసి ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పుడు బాలేదా సీత అంటే కొన్ని ఛానల్స్తో పోలిస్తే పర్లేదండి, బాగానే వెళ్తాయి. కానీ ఇంకొంచెం సక్సెస్ రావాలనేసి ఎదురు చూస్తున్నాను. నాకైతే ఇలా యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలన్న ఆలోచన ఎలా వచ్చిందో ఏంటో తెలియదండి. ఆ ఆలోచన రావడం, నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం, ఇలా డైలీ రొటీన్ వ్లాగ్స్ని షేర్ చేయడం, ఇదంతా కూడా నాకు కూడా చాలా విచిత్రంగానే అనిపిస్తుంది. ఇలాంటివి చేయాలంటే చాలా ఎక్కువ ధైర్యం ఉండాలండి. కానీ నాకైతే ధైర్యం చాలా తక్కువ. ఎవరన్నా ఏమన్నా అంటే అస్సలు తీసుకోలేనండి. అలాంటిది నేనేనా ఇలాంటి వీడియోస్ చేస్తుంది అనేసి అనిపిస్తుంది. ఇంత ధైర్యం చేసి ముందుకొచ్చి ఇలా వీడియోస్ చేస్తున్నానంటే మీ అందరి సపోర్ట్ వల్లేనండి. చాలామంది చాలా మంచి కామెంట్స్ పెట్టడం వల్ల నేను ఇంకా ముందుకెళ్తున్నాను. నన్ను ఎలానే సపోర్ట్ చేస్తూ నా కష్టానికి ప్రతిఫలంగా మీరు చూసిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇదిగోండి వీడియోలోకి వచ్చేస్తే టిఫిన్ అయిపోయిన తర్వాత ఇల్లంతా తుడుచుకుని, ఎక్కడొక్కడ సర్దుకుని, బట్టలు ఆరేసుకుని, ఇల్లంతా మాప్ పెట్టుకుని, ఈ పనులన్నీ చేసుకుని ఇప్పుడు వంటనైతే స్టార్ట్ చేసేసాను. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ చేపల పులుసు అండి. ఈరోజు ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ కింద పట్టేసి అప్పుడు నేను చేపల పులుసు అయితే పెడుతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా పచ్చిమిరపకాయలు వేయించేసాను. ఆ తర్వాత పెద్ద సైజులో ఉన్న 4 ఉల్లిపాయలు, 2 టమాటాలను కూడా మిక్సీ పట్టేశాను. ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత మా ఇంట్లో ఎప్పుడు చేపల పులుసు అన్నా కానీ అందులో ఉంటే వంకాయ అన్నా ఉండాలి, లేదంటే బెండకాయ అన్నా ఉండాలి. ఆ రెండు లేదంటే చేపల పులుసు పెట్టుకోము. ఆ తర్వాత వంకాయ ముక్కల్ని వేసి కాస్త మగ్గించేసి ఆ తర్వాత కారం, చింతపండు పులుసు కూడా వేసేసాను. ఇక చింతపండు పులుసు కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈరోజు చేపల కూరండు అనేసి మన ఇంట్లో వాళ్ళు వెళ్ళి చేప ముక్కలు కొట్టించుకొస్తారండి. కానీ తీసుకొచ్చిన ఆ ముక్కలన్నీ పులుసు పెట్టామనేసి వాళ్ళు అంటారు. కానీ మన ఆడవాళ్ళ పద్ధతి ఏంటంటే తీసుకొచ్చిన ముక్కల్లో ఒక 4 ముక్కలైనా పక్కన పెట్టేసి రెండోసారి ఆ తర్వాత రోజు ఎప్పుడైనా వండుదామని అనేసి 4 ముక్కలు పక్కన పెట్టేస్తాం మనం. అప్పుడే వాళ్ళకి బాగా కోపం వస్తుందండి. ఈరోజు మా ఇంట్లో పరిస్థితి కూడా అలానే ఉంది. తీసుకొచ్చిన ముక్కల్లో అన్నీ వండేయడం ఎందుకులే అనేసి నేనైతే 4 ముక్కలు తీసి డీప్ ఫ్రీజర్లో పెట్టాను. అలా పెట్టొద్దు అనేసి మా ఆయన అంటారు. అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తినేయాలి, ఆ వండుకున్న ఆ తెచ్చినవన్నీ వండేయచ్చు కదా, మళ్ళీ డీప్ ఫ్రీజర్లో పెడతావేంటి అనేసి అంటారు. అలా తినకూడదు అనేసి మా ఆయన అంటారు. కానీ మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటారు కదండి. చేప ముక్కలు తెచ్చినా లేదంటే చికెన్ తెచ్చినా కానీ ఎంతో కొంత తీసి మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అదేం వాళ్ళకి నచ్చదు. ఇంక ఇదిగోండి నేను పులుసు వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు పులుసుని మరిగించేసాను. ఇంకా ఆ తర్వాత వెల్లుల్లిపాయ జీలకర్రని కూడా మిక్సీ పట్టేసి ఆ ముద్దని కూడా ఇందులో వేసేసాను. ఇప్పుడు ఫైనల్గా ఇంకొంచెం కొత్తిమీరని వేసేసి ఇంకొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించామంటే చేపల పులుసు రెడీ అయిపోతుందండి. చూడడానికి ఎంత బాగుందో చూడండి చేపల పులుసు. ఈసారి చేపల పులుసు అయితే భలే కుదిరిందండి. మనం ప్రతిరోజు వంటలు చేసినా కానీ చేపల పులుసు మాత్రం ఎప్పుడూ ఒకే రకంగా వండలేమండి. ఎందుకంటే ఆ చేపను బట్టి కూడా రుచి మారిపోతూ ఉంటుంది. ఈ వారం బాగా కుదిరింది కదా అంటే మళ్ళీ వారం ఎలాగే కుదురుతుందా అంటే కుదరదు. ఉప్పు, కారం, పులుపు మూడు కరెక్ట్గా పడినా కానీ ఆ చేపను బట్టి రుచి మారిపోతుంది. ఇంకా మనం వాడే చింతపండు పులుపుని బట్టి కూడా చేపల పులుసు అనేది మారిపోతూ ఉంటుందండి. ఇక ఈరోజు మాత్రం చాలా బాగా కుదిరింది, చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇంక ఇలా ఈరోజు వంట అయితే కంప్లీట్ అయిందండి. ఉదయం టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం నా వంట వరకు ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేశాను. అక్కడ ఎదర మెట్ల మీద కూర్చున్నారు మా పిల్లలు. ఇలాంటప్పుడే తీసుకెళ్ళి తినిపించేసామనుకోండి వాళ్ళు ఆడతా పాడతా తినేస్తారనేసి నేను అనుకుంటాను. ఇప్పుడు కంచాల్లో పెట్టానంటే సగం తింటారు, సగం వదిలేస్తారు. ఇంకెందుకు వచ్చిన గొడవలు అనేసి నేనే తినిపించేస్తున్నాను. మా పెద్దోడైతేనేమో ఈ చేపల పులుసు ఒకటే వేయాలండి, మొక్కొచ్చిందంటే తినడు. చిన్నోడేమో చాలా ఇష్టంగా చేపల పులుసు తినేవాడు, కానీ ఈ మధ్య కాలంలో వాడు కూడా మానేశాడు. ఇంక ఈరోజు ఉదయం వాళ్ళ నాన్న ఒప్పించి తీసుకొచ్చారంట, ఇద్దరు తినే ఫలమైతేనే తీసుకొస్తాననేసి. ఇద్దరి మీద ఒక ముక్క అయితే తిన్నారండి. మా పెద్దోడికైతే అసలు ఇష్టం ఉండదు నాన్ వెజ్ అంటేని.
నిన్న ఆదివారం
అంతా మా ఇల్లు చాలా హడావుడిగా ఉంది. ఈరోజు ఇదిగోండి సోమవారం అసలు ఏమీ లేనట్టుంది. మళ్ళీ పిల్లలు ఎప్పుడు స్కూల్ నుంచి వస్తారా అనేసి అనిపిస్తుంది. కానీ వాళ్ళున్న కాసేపు వాళ్ళ మీద కేకలు వేస్తానే ఉంటాము. అలా వేయవలసి వస్తుంది, తప్పదు. ఇంక ఇదిగోండి మా పిల్లలిద్దరికి ఇలా తినిపిస్తున్నాను కాబట్టి తినేస్తున్నారు. లేదంటే ఇప్పుడు టీవీ దగ్గర కూర్చున్నారంటే వాడది వచ్చిందని, వంకాయ వచ్చిందని, టమాటా వచ్చిందని ఏరి పక్కన పెడతా ఉంటారు. ఇంక ఇలా ఈరోజు వ్లాగ్ అయితే గడిచిపోయిందండి. మాకేమో చేపల పులుసు, తాతయ్య అమ్మమ్మలకేమో బీరకాయ వండానండి. ఇంకా వీడియోలో షేర్ చేయలేదు కానీ ఇంకా ఉదయము సాయంత్రం కూడా ఇవే వంటలు సరిపోతాయి. ఇంకెలా ఈ సండే అయితే గడిచిపోయిందండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. చూసిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.